స్టార్ట్.
భరత్ రైతుబడి youtube సబ్స్క్రైబర్ అందరికీ నా యొక్క నమస్కారాలు. నా పేరు సతీష్ భూసం, మాది గుమ్లాపూర్ విలేజ్, కోరుట్ల మండల్, జగిత్యాల జిల్లా. ఇప్పుడు నేను సాగు చేస్తున్నటువంటి వెరైటీ JGL 28639 mini kit దశ నుంచి ఇప్పుడే బయటకు వస్తుంది. నేను మినీ కిట్ పెట్టిన మిత్రుని దగ్గర నుంచి తీసుకున్నాను నేను ఇది. అయితే ఇప్పుడు ఇది ఈ కనబడే ఫీల్డ్ ఏదైతే ఉందో, నేను మొత్తం 6 ఎకరాల ఫీల్డ్ ఇది. నేను 6 ఎకరాలు సాగు చేస్తున్నాను. ఈ సాగు చేసినటువంటి ఫీల్డ్ ఏదైతే ఉందో దీని పూర్తి స్థాయిలో విధి విధానాలు, నేను చేసినటువంటి సాగు పద్ధతులు, ఖర్చు కంప్లీట్గా లిఖితపూర్వకంగా ఉన్నటువంటి వివరాలు, కాటా అయిన తర్వాత పూర్తి స్థాయిలో వివరాలు, నా మేనేజ్మెంటు ప్లస్ భరత్ సూచనలు, సలహాలు, నేను అవలంబించినటువంటి పద్ధతులు, నేను చేసినటువంటి కంప్లీట్ చార్ట్ ఏదైతే ఉందో ఆ చార్ట్ను లిఖితపూర్వకంగా ఉన్నటువంటి దాంతో పాటు కంప్లీట్గా కాంటా వివరాలతో సహా వచ్చిన అమౌంట్ రెండో పార్ట్లో మీ ముందటికి వస్తాము. మీరందరూ రైతు సోదరులందరూ భరత్ రైతుబడి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా కోరుచున్నాను. జై హింద్.